కలకల కలలాలతో నాలుగుతో చాలా రకాల విచిత్ర చిత్ర చిత్రగుప్త చిత్రగుప్తుడు వేసాలని అర్థం నీ నాలుగుతో. ఎప్పుడు నీ నాలుగులో ఆత్మీయత లేనప్పుడు, నీ నాలుగు మీద పరిశుద్ధాత్మ అభిషేకం లేనప్పుడు, దూత యొక్క అభిషేకము, వర్తమాన యొక్క అభిషేకం ఎప్పుడైతే నువ్వు కోల్పోయావో నీ నాలుగు ఇలా మారుతుంది, కళ్ళలాడు నాలుగు వస్తుంది, అహంకార దృష్టి వస్తుంది, నిరపరాధులను చంపుతావు నీ నాలుగు ద్వారా, నోటి మాటతో ఎన్నో కొండలు చెప్తావు, పక్క వాళ్ళు కూల్చేయడానికి ప్రయత్నం చేస్తావు, సారీ చెప్తావు, నీకు అనుకూలంగా ఉంటే ఒక మాట, అనుకూలంగా లేకపోతే ఒక మాట మాట్లాడతావు. నాలుగు నరవలేదు కదా, ఎటైనా తిరిగిపోతుంది అది. హల్లెలూయా. లేని వాటిని అన్ని కూడా పలికేస్తావు, అబద్ధ సాక్ష్యాలన్నీ పలుకుతావు. కత్తిపోటు మాటలు వంటి మాటలు పలుకువారు మీలో కలరు. సామెతలు గ్రంథం పదిహేను రెండులో చెప్తున్నాడు. ఎలాంటి మాటలు అంటే కత్తిపోటు మాటలు అంటే ఇంకా మాట పట్టాడంటే ఇంకా మూడు రోజులు మంచం ఎక్కేద్ది వీడు.
కత్తిపోటు మాట.
అలాంటి మాటలు మాట్లాడతారనమాట, తట్టుకోలేరు. కొంతమందికి అలాంటి మాటలు బట్టి హార్ట్ అటాక్ వచ్చేదట. యేసుక్రీస్తు కలువలో సిలువలో కత్తిపోట్ల వల్ల చచ్చిపోలేదట. కత్తిపోట్ల వల్ల, బలిపోట్ల వల్ల, కొరడా దెబ్బల వల్ల చచ్చిపోలేదంట. ప్రవక్త వాడుతున్న మాట. ఆయన ఏమంటున్నాడంటే శిక్షావిధి ద్వారా ప్రాయశ్చిత్తార్థం బలి అనే మెసేజ్లో ఆయన ఏం చెప్తున్నాడంటే యేసుక్రీస్తు కలువరి సిలువలో హార్ట్ అటాక్ వచ్చిందంట. ఎందుకు హార్ట్ అటాక్ వచ్చిందంటే ఆయన దేవుడు, కత్తిపోట్లకు బలిపోట్లకు చచ్చిపోలేదు ఆయన. వాళ్ళన్న మాట చచ్చిపోయాయి. వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడారు తెలుసండి? ఓయ్, దేవుని కుమారుడు అని చెప్పుకున్నావు కదా, నువ్వు దేవుని కుమారుడు అయితే ఆ సిలువ పై నుంచి దిగిరా, ఇప్పుడే దిగొత్తి మేము అందరం నమ్మేస్తామన్నారు. దేవాలయాన్ని కట్టి కూలగొట్టేసి మూడు రోజులు లేపేస్తున్నావు కదా, మూడు రోజులు లేపక్కర్లేదు, కనీసం సిలువ దిగిరా మేము నమ్ముతాం. పక్క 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 నవ్వుతూ తుప్పుకుని ఉమ్మోస్తూ హేళన చేస్తూ వాళ్ళనే మాటలు దేవుడు ఆవేదన తట్టుకోలేక గుండెపోటు వచ్చిందండి ఆయనకి. దేవుడికి గుండెపోటు వచ్చిందండి. తన సొంత బిడ్డలు, తన కన్న బిడ్డలు అంటుంటే, మాటలు అంటుంటే హార్ట్ అటాక్ వచ్చేసిందంటే యేసుక్రీస్తుకి. అంటే చాలా మంది మాటలు మాట్లాడితే కత్తిపోటు మాటలు మాట్లాడి మాటలు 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 మాట్లాడతారు, ఇంకా అది మాట మాట్లాడడానికి తెగిపోవలసిందే. అంత భయంకరంగా కుంగి కుమిలిపోయి మూలకెళ్ళి ఎంత ఏడ్చినా తీరలేనంత బాధ ఆ మాటల ద్వారా వస్తుంది. అలాంటి మాటలు కొంతమంది మాట్లాడే వాళ్ళు మీలో ఉన్నారంటున్నాడు ఆయన. ఎలాంటి మాటలు? అలాంటి మాటలు వాళ్ళ నుంచి ఎందుకు వస్తాయంటే వీరి నాలుకలో అభిషేకం లేదు, వీరి నాలుక మీద ఆత్మాభిషేకం లేదు, వీళ్ళ దూతను నమ్మలేదు, వాగ్దాన వాక్యాన్ని, గడియ వాక్యాన్ని వాళ్ళు వెంబడించట్లేదు. అందుకని అలాంటి మాటలు వారి నోట్లో నుంచి వస్తూ ఉన్నాయి. అలాంటి నాలుక వారు కలిగి ఉన్నారు, అలాంటి నాలుక వారు కలిగి ఉన్నారు కనుకే వారు జీవాన్ని పొందుకుని వారి నాసికా రంధ్రంలో జీవం పోయి వాళ్ళు సచ్చిన శవం వలె బతుకుతూ ఉన్నారు. కానీ వారి లోపల జీవం లేదు. అందుకే బాధ, వేదన, శోధన, వ్యాధులు, బాధలు అన్ని కొడుతూనే ఉన్నాయి, అన్ని ఆటు పోట్లన్నీ వచ్చి మీద పడుతూనే ఉన్నాయి. కానీ వాళ్ళు చేసిన పొరపాటు ఏంటో, తప్పు ఏంటో కనీసం వాళ్ళు తెలుసుకోవడం కూడా ప్రయత్నం చేయరు.
ఏమే హల్లెలూయా. వారు చేసిన పాపం ఎక్కడుంది? వాళ్ళు చేసి వాళ్ళ జీవితాలు అణగారిపోవడానికి, వారి జీవితాలు పతనమైపోవడానికి, వారి జీవితాలు ముక్కలైపోవడానికి, వారి జీవితాలు సమాధానం లేకుండా పోవడానికి, వారి జీవితాల్లో కఠినమైన శ్రమలు అనుభవించడానికి గల కారణం అతని యొక్క నాలుక. అతని యొక్క నాలుకను అదుపులో పెట్టుకోలేకపోవడం కారణాన్ని బట్టి అతను భరించే శిక్షలన్నీ కూడా భరిస్తూ ఉన్నాడు. భరించే శిక్షలన్నీ, వేదనలన్నీ కారణం, శ్రమలన్నింటికి కారణం, భయంకరమైన కార్యాలన్నింటికి కారణం, ఒంటరిగా మూలకెళ్ళి ఏడవడానికి కారణం నాలుక ద్వారా చేసిన పాపం అది. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుందన్నమాట? ఆ యొక్క ఆత్మ అభిషేకం లేకపోతే, ఆ దూత ఎప్పుడైతే నిన్ను మోగవాణి చేసిందో, ఆ దూత ఎప్పుడైతే నిన్ను మోగవాడు అయిపోను గాక అని పలికిందో, ఆ మరుక్షణమే పాపం నిన్ను ఎంటాడుతుంది, శాపం నిన్ను ఎంటాడుతుంది, శ్రమ నిన్ను ఎంటాడుతుంది, వ్యాధులు నిన్ను ఎంటాడతాయి, తెగులు నిన్ను ఎంటాడతాయి, బాధలు నిన్ను ఎంటాడతాయి, కన్నీళ్ళు నిన్ను ఎంటాడతాయి. నువ్వు ఎంత కొట్టుకున్నా ఎక్కడ పడ్డ గొంగలు అక్కడే ఉంటుంది. నీ కన్నీరు మాత్రం పోనే పోదు. ఎందుకంటే పాపం నాలుగులో ఉంచుకుని ఎన్ని పుణ్యకార్యాలు చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని నువ్వు మంచి కార్యాలు చేపట్టినా ఉపయోగం లేదని. కారణం, నీ నాలుగు మీద ఉన్న పాపం పోవాలి. నీ నాలుగు మీద ఉన్న పాపం పోవాలంటే వాగ్దాన వాక్యాన్ని నమ్మాలి. వాగ్దాన వాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో, దేవుడు ప్రవచించబడిన వాగ్ నెరవేరుతున్న వాగ్దాన వాక్యం ఎప్పుడైతే నీ అదుకు వస్తా ఉందో, నువ్వు దాన్ని నమ్మిన మరుక్షణమే నీ నాలుకలో నాసికారంధ్రంలో దేవుడు జీవాన్ని వదులుతాడు. అదే పరిశుద్ధాత్మ అయింది.
Amen.
ఏమని? హల్లెలూయా.
Hallelujah.
చూడండి ఇంకొక రెండు నిమిషాలు. నాలుకను సామెతల గ్రంథం పద్దెనిమిది అధ్యాయము పదిహేడు అధ్యాయం పదిహేడు నాలుగు. బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములు కుమ్మరించెదరు. ఏంటండి బుద్ధిహీనుల నోరంట మూఢవాక్యాలు కుమ్మరిస్తారట. అంటే అందరికీ నీతులు చెప్తారు, నేను మాత్రం పాటించు. చాలా బుద్ధి బుద్ధిమంతుల కబుర్లన్నీ చెప్తారండి. అందరికీ నీతులు చెప్తారు కానీ వీళ్ళు మాత్రం చేయరు. అలా ఉండాలి, ఎలా ఉండాలి, అలా ఉండాలని అందరికీ నీతులు నేర్పిస్తారు కానీ వీళ్ళు మాత్రం చేయనే చేయరు. బుద్ధివాక్యం నేర్పించమంటే నేర్పిస్తారు అందరికీ, వీళ్ళ జీవితం మాత్రం దాన్ని చేయనే చేయరు. ఎందుకంటే వీళ్ళు వాగ్దాన వాక్యం నమ్మలేదు కనుక వీళ్ళ నాలుక మూగబారిపోయింది. చూడండి, చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వింటాడు, నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవొగ్గుతాడట. అంటే నువ్వు ఆ హానికరమైన మాటలు, బూతులు, చండాలమైన భాషంతా నువ్వు చెవి పెట్టి వింటున్నావు అంటే అర్థమేంటి? భయంకరమైన కార్యాలను నువ్వు వినడానికి చెవి పెడుతున్నావు అంటే, ఆ యొక్క అబద్ధాలు మాట్లాడుతున్నప్పుడు, దోషపు మాటలు మాట్లాడుతున్నప్పుడు ఎదుటి వ్యక్తి నువ్వు వినడానికి ఇష్టపడుతున్నావు అంటే, కార్యాలు నువ్వు చేయడానికి ఇష్టపడుతున్నావు అంటే, హానికరమైన మాటలు పలుకుతుండగా అబద్ధికుడు చెవిక్కుతాడట. చెవిక్కుడు ఎవరంటే అబద్ధికుడు మాత్రమే. చూడండి, సినిమాలు చూస్తారు అందరూ, ఆ సినిమా అంతా నటన. దాన్ని ఏదో ఇంతంత పెద్ద పెద్ద ఏనుగులు చెవులు వేసేసుకుని పెద్ద పెద్ద పొల్లు ఇగిలించుకుంటా టీవీల ముందుకు వచ్చి ఓ ఇగిలిచ్చేసి నవ్వుతూ ఉంటారు. వాళ్ళు నటిస్తున్నారు, అది నటన అన్న సంగతి అందరికీ తెలుసు. ఆ నటనని వీళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ చూస్తారు. అంటే వీళ్ళు ఏం కలిగి ఉన్నారు? లోపల ఏం కలిగి ఉన్నారు? వీళ్ళు కూడా నటనే కలిగి ఉన్నారు. వీళ్ళు కూడా నటిస్తున్నారు కాబట్టి నటించే వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు. అబద్ధం లోపల ఉంటే అబద్ధికుడి దగ్గరికి వెళ్తామంట, సత్యం లోపల ఉంటే సత్యం దగ్గరికి వెళ్తామంట.
ఆమేన్.
ఏమేమి హల్లెలూయా.
హల్లెలూయా.
పావురం పావురం దగ్గరికి వెళ్తుంది, పావురం కాకి దగ్గరికి వెళ్దండి, వెళ్తుందా? దాని జతపక్షాలు కాదు. పావురం పావురం దగ్గరికి వెళ్తుంది, కాకి కాకి దగ్గరికి వెళ్తుంది. హల్లెలూయా. మరి దేవుని కుమారుడు దేవుని దగ్గరికి వెళ్తాడంటే అతను దేవుని కుమారుడు కాదని అర్థం.
దేవుడే.
సామెతల గ్రంథం ఇరవై ఒకటి ఇరవై మూడులో చెప్పినట్టు చూడండి. జీవ వరము జీవ మరణములు నాలుక వశము. ఏంటండి? జీవ మరణములు నాలుక వశము అంటే నీకు జీవం తేవాలన్నా నీకు మరణం రావాలన్నా నీ నాలుక మీద ఆధారపడి ఉంది.
నాలుగు
నీ నాలుక కంట్రోల్లో ఉంటేనే నీ జీవం వచ్చేది. నీ నాలుక కంట్రోల్ లేకుండా అపవిత్రమైన కార్యాలుగా నువ్వు వెళ్తా ఉన్నావంటే, అబద్ధాలు ఆడుతూ కొండేలు చెప్తూ రకరకాల కార్యాలు కూడా నువ్వు వెళ్తా ఉన్నావంటే నీకు మరణము, తెగులు, వ్యాధి, సమస్యలన్నీ తీసుకురావడం కారణం నాలుక. కుటుంబాలు కట్టాలన్నా నాలుకే, కుటుంబాలు విడిపోవాలన్నా మృదువైన మాట అంట కోపాన్ని చల్లారుస్తుందట.
మాట.
ఎవరికైనా కోపం వచ్చిందనుకోండి, ఒక సపోజ్ ఇంట్లో ఒకరు కోపం వచ్చింది, రెండో వాడు కూడా కోపం వచ్చింది అనుకోండి, ఏమవుతుంది అక్కడ? ఇంట్లో ఫైటింగ్ అయిపోద్ది, గొడవ అయిపోద్ది. కానీ ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి కోపం వచ్చిందని తెలిసిందో ఆటోమేటిక్గా యువతల వ్యక్తి పరిశుద్ధాత్మ కలిగి ఉంటే సైలెంట్ అయిపోతాడు, మాటకు సమాధానం చెప్పడు, సైలెంట్ అయిపోతాడు. ఆ సైలెంట్ అయిపోయి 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 ఆ కోపం తీరిన తర్వాత అప్పుడు చెప్తాడు సమాధానం. దేనికోసం? ఆ మాటకి ఇంకొక మాట కోపంగా చెప్తే అక్కడ గొడవ అవుతుంది. కానీ ఎప్పుడైతే మృదువైన మాట అక్కడ కోపాన్ని చల్లార్చి ఆ తర్వాత ప్రాబ్లానికి సొల్యూషన్ చెప్తే అక్కడ కుటుంబం కట్టబడుతుంది. లేకపోతే కోపం కోపం కలిసి ఉన్నాయనుకో, కొట్టుకుని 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 కుటుంబాలు రెండు ముక్కలు అవుతాయి. ఈరోజు కుటుంబాలు రెండు ముక్కలు అయిపోవడం కారణం ఏంటి? ఆమె తగ్గించుకోవాలి, ఇతరైనా తగ్గించుకోవాలి. కానీ ఎవరు తగ్గించకుండా నేను పైన ఉండాలంటే నేను పైన ఉండాలని చెప్పి వాళ్ళకి వాళ్ళే హెచ్చించుకుంటే ఏది కట్టబడదు, రెండు ముక్కలు అయిపోతాయి. దేనికి అంటే కట్టబడాలంటే, నీ జీవితం కట్టబడాలంటే నీ యొక్క కార్యాలు ఎక్కడ ఉన్నాయంటే నీ నోట్లో ఉంది, నీ నాలుకలో ఉంది. నీ కుటుంబం జీవితం కట్టబడాలంటే నీ నాలుకే ఆధారపడి ఉంది. నీకు మరణం రావాలన్నా నీ నాలుకే ఆధారం, నీకు జీవం రావాలన్నా నీ నాలుకే ఆధారం. హల్లెలూయా. ఈ నాలుకను వాడాలంటే, ఈ నాలుకను కంట్రోల్లో ఉంచాలంటే, ఈ నాలుక క్రమబద్ధీకరణగా నీకు అనుకూలంగా పరిశుద్ధాత్మతో నడిపించబడినప్పుడే అది నీ కంట్రోల్లో ఉంటుంది.
అప్పుడు సరైన మాట మాట్లాడతావు. ఏ విధంగా ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడతావు. నీ నాలుక పరిశుద్ధాత్మ వశమై ఉండాలి. నీ నాలుక పరిశుద్ధాత్మ వశమై ఉండాలంటే నీ నాలుక మీద దూత యొక్క అభిషేకం ఉండాలి. దూత యొక్క అభిషేకం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు వెంటనే వాగ్దాన వాక్యం నమ్ముతో, నమ్మిన మరుక్షణమే నీ యొక్క నాలుక ఏం చేస్తుంది తెలుసండి? అగ్ని నాలుగు వస్తా ఉన్నాయి. ఏమొచ్చిందని పెంతుకొస్తే నాన్న? ఆ అగ్ని నాలుకలు విభాగింపబడినట్లుగా వచ్చి మొట్టమొదటిగా ఎక్కడ కాల్చినాయంటే నాలుగుని కాల్చేసినాయి.
ఆమేన్.
పరిశుద్ధాత్మ బాప్తిజం అంటే అర్థం ఏంటో తెలుసా? నీ నాలుకను పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపడం.
ఆమేన్.
అందుకే ఎస్సీ అంట ఏడుస్తున్నాడు, పాస్టర్ ఏడుస్తున్నాడు బలిపీఠం దగ్గర, ప్రభు నేను అపవిత్రమైన పెదవులు గలవాడిని, అపవిత్రమైన నాలుక గలవాడిని, నేను అపవిత్రమైన జనుల మధ్యలో ఉన్నాను, నన్ను కాల్చు ప్రభు అని ఎస్సీ ఏడుస్తూ ఉంటే అప్పుడు బలిపీఠం నుంచి దూత వచ్చి ఏం చేసింది తెలుసండి? ఆ కాకడాకు వచ్చి అగ్ని వచ్చి నాలుగు అంటించేసింది. నాలుగు ఎప్పుడైతే అంటించిందో అప్పుడు అతను పరిశుద్ధాత్మ బాప్తిజం పొందుకున్నాడు. అంటే మనం జీవం పొందుకోవాలంటే ఎక్కడ పొందుకోవాలండి?
No.
ఆ నాలుక. మన జీవమంతా, మరణమంతా, వ్యాధి అంతా, తెగుళ్ళంతా, సమాధానం అంతా, దుఃఖమంతా, కన్నీరంతా, బాధ అంతా అన్నీ కూడా నాలుక మీద ఆధారపడతాయి. ఈ నాలుక కంట్రోల్లో ఉంటేనే, పరిశుద్ధాత్మ అభిషేకం ఉంటేనే ఆ నాలుక పనిచేయవలసిన విధానంలో పనిచేస్తుంది. తర్వాత మన జీవితాలు కట్టబడతాయి, మన హృదయాలు కట్టబడతాయి, మన యొక్క అన్ని కూడా సక్రమంగా కట్టబడి చక్కగా జీవితము పరిశుద్ధాత్మ సన్నిధిలో నడిపించబడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఆ నోటిని నాలుకను భద్రము చేసుకునేవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. యెషయా గ్రంథం యాభై తొమ్మిది మూడులో ఉంది. మీ చేతులు రక్తం చేతను, మీ వేలు దోషం చేతను అపవిత్రమై అపవిత్రపరచబడి ఉన్నాయి. మీ పెదవులు అబద్ధములాడుచున్నవి, మీ నాలుక కీడును బట్టి మాట్లాడుచున్నది. నీతిని బట్టి ఎవడను సాక్ష్యం పలకడు, సత్యమును బట్టి ఎవడను వ్యాజ్యమాడడు. అందరూ వ్యర్థమైన దాన్ని నమ్ముకొని మోసపు మాటలు పలుకుదురు, చెడును గర్భము ధరించి పాపము కందురు. సత్యము పలకక ప్రతివాడు తన పొరుగు వారిని వచించెదురు. అబద్ధములాడుట తమ నాలుకకు అభ్యాసం చేసి ఉన్నారు. ఎదుటి వారి తప్పులు పట్టవాలని ప్రయాసపడుతున్నారు. ఆహా, ఇది చూడండి, ఎంతసేపు ఎదురు తప్పు పట్టుకోవడానికి ప్రయత్న ప్రయత్నం చేస్తారు తప్ప వీళ్ళ తప్పులు సరి చేసుకోవడానికి ఎప్పుడు ఇష్టపడరు. అది ఆడి తప్పు, ఇది ఆడి తప్పు, అలా చెప్పండి, ఇలా చెప్పండి, అలా చెప్పండి, అందరి కోసం చెప్తారు కానీ అందరి తప్పులు ఎత్తి చూపుతారు కానీ వీళ్ళు ఏం తప్పు చేస్తున్నారో చూసుకోరు, వీళ్ళు ఏం తప్పు చేస్తున్నారో దాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయరు. హల్లెలూయా. వాళ్ళంతా అబద్ధంలో ఆడటం అంటే నోటికి అభ్యాసం చేశారట. స్టడీ చేసి స్టడీ చేసి స్టడీ చేసి దానికి అలవాటు చేసేసారు. నోరిస్తే అబద్ధం, నోరు తెరిస్తే అబద్ధం, మాట మాట వెనకాల అబద్ధం, మాట ముందు అబద్ధం, అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే. కానీ అది అలాగ అబద్ధంగా అలాగనే కనిపించదు. ఏంటి వాళ్ళు మాట్లాడుతున్నది అబద్ధం అని ఎదుటోడు తెలుస్తుంది, కానీ వీళ్ళకి మాత్రం అబద్ధంలాగే కనిపిస్తుంది. అబద్ధం ఆడుతూనే అది నిజమని చెప్తారు, అదే నిజమని పలుకుతారు. అదనమాట. వారి నాలుక గాతుకు బాణం. ఏంటంటే అది గాతుకు బాణం అంట.
God.
బాణం అంటే ఒక బాణంలాగా వెళ్ళిపోతుంది. అది కాపట్యం పలుకుతున్నది. ఒకడు మనసులో వంచనాభిప్రాయం ఉంచుకొని నోట తన పొరుగు వానితో సమాధానంగా మాట్లాడతాడట. చూడండి, నోట్లు హృదయంలోనేమో వంచన, అన్ని పడగొట్టేది, ఏ విధంగా ఏ విధంగా మోసం చేసిన లోపల ఉంటుంది. పైకి మాత్రం చాలా ప్రేమగా సమాధానంగా మాట్లాడతాడట.
ఇది ఎంత ఘోరమో చూడండి. స్వేచ్ఛగా నాలుకలు ఆడించుకొనుచు దేవోక్తులు ప్రకటించు ప్రవక్తలకు నేను విరోధిని, ఇది యెహోవా వాక్కు. మాయా స్వప్నములు ప్రకటించి వారిని చెప్పుచు అబద్ధముల చేత మాయ ప్రగల్భ ప్రగల్భముల చేత నా ప్రజలను దారి తొలగించడానికి నేను విరోధిని అయితేనన్నాను. ఇది యెహోవా వాక్కు. ఇది నేను వచ్చే వారం తీసుకుంటాను. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్, ఇది వచ్చే వారం తీసుకుంటాను. ఇంతవరకు నేను ముగిస్తాను. అబద్ధం ఎంత తేలిక ఈరోజు పాస్టర్లు ఆడుతున్నారంటే చాలా ఈజీగా బలిపీఠం దగ్గరుండి ప్రజలకు అబద్ధం నేర్పిస్తున్నారట. దేవుడి నాలో నుండి మాట్లాడుతున్నాడని చెప్పి ప్రజలకు చెప్పి వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు. అన్నిటికంటే పెద్ద మోసం ఏంటంటే దేవుడు నాలో నుంచి మాట్లాడుతున్నాడని చెప్పి, దేవుడికి మాట్లాడుతున్నాడని చెప్పి వీళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు. వీళ్ళు చెప్పే మాటని దేవుడు మాటని చెప్తున్నారు, వీళ్ళు పలికే మాటని దేవుడు మాటని చెప్తున్నారు. ప్రజలను నమ్మించి మోసం చేస్తున్నారు. భయంకరంగా జరిగే సంఘాల్లో జరిగే మోసం ఇది. ఇది వచ్చే వారం చూస్తాను నేను ఇదంతా కూడా చూడండి. సమూహంతో ఆయన ఏకాంతంగా, అందుకే యాకోబు మూడధ్యాయం ఐదో వచనంలో చెప్తున్నాడు, అలాగే నాలుక కూడా చిన్న అవయవమై బహుగా పడును, అది కొంచెమే, నిప్పు ఎంత విస్తారమైన నిప్పు ఎంత చిన్నదైనా విస్తారమైన అడవి తగలబెట్టద్దట. నిప్పు చిన్న అగ్గిపుల్ల, చిన్న అగ్గిపుల్ల వేసి అటువంటి మొత్తం చూడండి. మొన్న అమెరికాలో కొలరాడోలో అడుగులు అడుగులు తగలడుకొని ఎక్కడో చిన్నది నడుచుకుంది, ఇంచుమించు ముప్పై కిలోమీటర్ల ముప్పై వేల కిలోమీటర్ల వేర కొలరాడో మొత్తం అడవులన్నీ కలిపింది. చిన్న నిప్పు అది, చిన్న అగ్గిపుల్ల నిప్పు, చిన్న నిప్పే కానీ అడవంతా తగలబెట్టారు. అలాగే చిన్న మాట ఊరంతా అడ్డుకుపోద్ది, ఊరంతా అడ్డుకుపోద్ది, ఇల్లంతా అడ్డుకుపోద్ది, సమాజం అంతా అడ్డుకుపోద్ది, చర్చ అంతా అడ్డుకుపోద్ది. అంత భయంకరమైన మాట, ప్రమాదమైన మాట అండి. నాలుక అగ్నియే. నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యం కలుగజేయచ్చు ప్రకృతి చక్రమును చిచ్చుపెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును. మృగపక్షి సర్పజలసల జలసంలో ప్రతి జాతియు నరజాతి చేత సాధు జాలక జాలును సాధు అయి గాని ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు. అది మరణకరమైన విషయముతో నిండినది, అది నిర్గలమైన దుష్టత్వమే. యాకోబు పత్రిక మూడు అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి. అక్కడ ఆయన చెప్తున్నాడు, ఏ నరుడు కూడా నాలుకను సాధు చేయలేడు, సాధు చేయలేడట. అది మరణకరమైన విషంతో నిండిందట, అది నిరర్గమైన దుష్టత్వమే. అంటే నాలుక ఏ మనిషి వశంలో లేదండి. నువ్వు అబద్ధం చెప్పకూడదని ఎంత బలంగా నిర్ణయం తీసుకున్నా నువ్వు అబద్ధాలు ఆడతావు. నువ్వు అబద్ధాలు ఆడకూడదని ఎంత బలంగా నువ్వు నిర్ణయం తీసుకున్నా నువ్వు అబద్ధాలు ఆడతావు. నువ్వు మోసం చేయకూడదని ఎంత బలంగా నిర్ణయం తీసుకున్నా నువ్వు మోసం చేస్తావు. ఎందుకంటే నీ నేచర్ అది, నీ స్వభావం అది, నీ బ్లడ్లో నరనరాల్లో జీర్ణించకపోయినా స్వభావం అది. ప్రతి వాని నాలుక కింద సర్పవిషం ఉన్నదట. అంటే ఆ సర్పవిషమే నేను అబద్ధాలు ఆడిస్తుంది. నువ్వు ఆడకూడదని ప్రయత్నం చేసినా నువ్వు నీ వల్ల కాదు, నీ నేచర్ అది. కానీ ఆ నేచర్ మారాలంటే ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క రాకడ పరిశుద్ధాత్మ బాప్తిస్మంగా అగ్ని నాలుకగా నీ నాలుక తాగాలి.
హల్లెలూయా. నీ నాలుకను ఎప్పుడైతే తాకుతుందో అప్పుడు నీ స్వభావం మారుతుంది, నీ నేచర్ మారుతుంది, నీ బుద్ధి మారుతుంది, నీ ఉద్దేశం మారుతుంది. నీ యొక్క నాలుక యొక్క ఒక ఆ యొక్క నాసిక రంధ్రంలో ఉన్న జీవాన్ని ఉత్పత్తి చేసి ఆ యొక్క జీవరంధ్రం ద్వారా, నాసిక రంధ్రం ద్వారా జీవాన్ని ఉత్పత్తి చేయడానికి నువ్వు ముందుంటావు.
Yes.
హల్లెలూయా.
Hallelujah.
ఇప్పుడు ఎప్పుడైతే అది నాసిక రంధ్రం నీకు తెరవబడిందో, జీవం నీలోకి వచ్చిందో, జీవవాక్యం నీలో నుంచి బయటకు వస్తుంది.
Yes.
జీవ జల నదులు నీ నోట్లో నుంచి పొంగి పొరులుతాయి. నీ నాలుకను స్థిరం పెట్టుకోవాలి. ఎందుకంటే జెకర్యా వాగ్దాన వాక్యం నెరవేరుతుందని గాబ్రియేల్ దూత వచ్చి చెప్పినా అతను నమ్మలేదు. దేవుని నాకు మహిమ కలుగును గాక.
Hallelujah.
వాగ్దాన వాక్యం ఇక్కడ నెరవేరుతుంది, నీ భార్య కడుపులో గర్భము దాల్తుంది, నేను కుమారుని ఇవ్వబోతా ఉన్నాను, దేవుడు దాన్ని అమలు చేయడానికి నన్ను పంపించాడు, దూతగా నేను వచ్చాను, ఈ కార్యాన్ని వెల్లడి చేస్తున్నానని గాబ్రియేల్ దూత వచ్చి వర్తమానం తీసుకొస్తే, యాజకుడు అయి ఉండి, పాస్టర్ అయి ఉండి, ధూపవేదిక పెద్ద ధూపం వేస్తా ఉండి, పెద్ద పెద్ద ప్రార్థనా పరుడు అన్నట్టమ్మా. అంత పెద్ద ప్రార్థనా పరుడు ధూపం వేయడం అంటే ఏంటండి? ధూపం వేయడం అంటే ఏంటి? ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన అంత ఎక్కువగా ప్రార్థన కలిగి ఉండి అతని జీవితంలో దూత దర్శనం వస్తే, వాగ్దాన వాక్యం వివరిస్తే అతను నమ్మలేకపోయాడు. నమ్మలేకపోవడం కారణం చేత నేను ఎన్ని చదివానో చూడండి. ఇప్పుడు వరకు ఎన్ని పాయింట్లు చదివానండి? చాలా పాయింట్లు చదివేశాను. నాలుక ద్వారా ఎంత ప్రమాదం జరుగుతుందో ఆ వ్యక్తి ప్రపంచానికి, జనాలకి, సంఘానికి, కుటుంబానికి, స్నేహితులకి ఎంత భయంకరమైన వ్యక్తిగా మారిపోతాడో ఆ నాలుగు సాక్ష్యం. హల్లెలూయా. ఆ నాలుగును అదుపులో పెట్టుకోవాలంటే ఏ నరుడు వల్ల కాదు. ఆ నాలుగును అదుపులో పెట్టుకోవాలంటే మనం ఏం చేయాలండి? ఏం చేయాలి?
పరిశుద్ధాత్మ.
ఆ నాలుగును అదుపు పెట్టుకోవాలంటే, అదుపులో పెట్టుకోవాలంటే వాగ్దాన వాక్యాన్ని నమ్మాలి. వాగ్దాన వాక్యం నమ్మాలంటే ఈ గడియలో దేవుడు వాగ్దానం చేసాడో తెలుసుకోవాలి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కాలంలో దేవుడు మలాకి గ్రంథం ఐదు అధ్యాయం ఆరు వచనంలో చెప్పబడినట్లుగా ఏలియాని పంపిస్తానని వాగ్దానం చేశాడు. కాబట్టి ఏలియాని పంపించి తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడు. బలిష్ఠుడైన దూతగా క్రీస్తు రెండవ రాకడగా దిగొచ్చి ఆయన తన పిల్లల్ని కలుసుకోవడానికి సిద్ధపడతా ఉన్నాడు. ఆయన తన పిల్లల్ని కలుస్తూ వ్యక్తిగతంగా పిల్లల్ని దర్శిస్తూ ఉన్నాడు. కానీ భూమి మీద ఉన్న శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు బోధ ఏం చేస్తున్నారంటే, ఈనాటి క్రైస్తవులు, ఈనాటి శాస్త్రులు, ఈనాటి సద్దూకయ్యులు ఏం చేస్తున్నారంటే, దేవుడు రాలేదు, వస్తాడు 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 అని ఎదురు చూసి ఆ యొక్క ప్రపంచాన్ని, ప్రజల్ని, సంఘాలని మోసం చేస్తూ ముందుకెళ్ళిపోతున్నారు. కానీ నిజమైన బలిష్ఠుడైన దూత క్రీస్తుగా దిగి వచ్చి తన పిల్లలను దర్శించుకుంటా ఉన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. ఆ రోజు రెండు వేల సంవత్సరాల క్రితం ఎలాగైతే భూమి కిందకు వచ్చి రెండవ మొదటి రాకడలో ఆ సమరయ దగ్గరికి, సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు, ఆ పొట్టి జక్కే దగ్గరికి వెళ్ళాడు, ఆ యొక్క పేతురు దగ్గరికి వెళ్ళాడు, నతానేలు దగ్గరికి వెళ్ళాడు, ఆ పాపాత్ముడైన స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. అలా వ్యక్తిగతంగా వెళ్ళి వాళ్ళు దర్శించుకుని మాట్లాడి నన్ను వెంబడించు, నన్ను ఫాలో అవ్వు అని చెప్పి వాళ్ళు ఫాలో చేసుకుంటూ పన్నెండు మందిని ఏర్పాటు చేసుకుని నూట ఇరవై మందికి పరిశుద్ధాత్మ బాప్తిసం ఇచ్చాడు ఆయన.
హల్లెలూయా. ఆ రోజు మొదటి రాకడలో జరిగింది. ఈ రోజు రెండవ రాకడలో కూడా దేవుడు ఆయన బలిష్ఠుడైన దూతగా దిగివచ్చి ఆ ఏలియాని పంపించి ఆ నెక్స్ట్ బలిష్ఠుడైన దూతగా దిగివచ్చి ఆయన తన పిల్లల్ని దర్శించుకుంటూ ఆయన ఒక్కొక్కరిని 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 దర్శించుకుంటూ వెళ్తా ఉన్నాడు. హల్లెలూయా. అయితే ఈ రోజు దేవుడు మనల్ని ఆ యొక్క కృప తాకినందుకు మనం ఎంతో ధన్యులమై ఉన్నాం. ఆ కృప ఆ యొక్క బలిష్ఠుడైన దూత మనకు బయలుపరచబడినందుకు, ఆ కృప ఆ యొక్క ఏలియాను మనం బయలుపరిచినందుకు దేవుడు నిజంగా మనం ధ- ధన్యం చేశాడు. కాబట్టి కృతజ్ఞతతో మనము ఆయన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మన యొక్క నాలుక యొక్క స్వభావాలు మార్చుకోవడానికి, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం మన నాలుకను పొందుకోవడానికి పరిశుద్ధాత్మ బాప్తిసం కోసం ప్రార్థన చేద్దాం. దేవుడి వాక్యం.